ఈ యొక్క అక్రమ కేసులు పెట్టడము, జర్నలిస్టుల పైన పెట్టడం, ఇప్పుడు ఎవరైతే మన సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఈ మధ్యలో ఇప్పుడు ఫేక్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేసి అందులో ఇప్పుడు కేటీఆర్ని కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఏమంటారు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ప్రజలకు ఎన్ని హామీలు ఇచ్చారో హామీలను నిలబెట్టుకోవాలి. 6 గ్యారెంటీలు కావచ్చు, ఇవన్నీ నిలబెట్టుకునే పనిలో ఉండాలి. ఈ నిలబెట్టులో పనులు ఉండకుండా కూడా దోసుకునే కార్యక్రమం నిమగ్నమయ్యారు. ఈ దోసుకునే కార్యక్రమం నిమగ్నం అయినప్పుడే టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, పొద్దున్న లేస్తే నిలదీస్తారు ప్రజల పక్షాన. ఇలా హైదరాబాద్లో హైడ్రా పేరిట దాదాపు 1,50,000 కోట్ల రూపాయల దుర్వినియోగం జరుగుతుందని చెప్పి నిలదీంచడం జరిగింది. అది రేవంత్ రెడ్డి గారు నచ్చదు. ఈ రకమైన ఇలా రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ చేయలేకపోయారు, రైతు బంధు వేయలేకపోయారు, ప్రజలకు ఎన్నో ఇంకా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అవన్నీ మరిపేయడం కోసం, మేము ప్రశ్నిస్తున్న మరిపేయడం కోసం మా గొంతు నొక్కాలన్న ప్రయత్నంలో భాగంగా ఈ రకమైన చిల్లర రాజకీయాలు, ఈ ట్రిక్స్ తోటి ఏదో నోటీసులు జారీ చేస్తున్నాడం, కేటీఆర్ గారు అరెస్ట్ చేస్తున్నాడం, ఈ రకమైన దుర్భర పరిస్థితి రేవంత్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది. దీన్ని మానుకోవాలి ఫస్ట్. ఈ మానుకొని రాజకీయ కోణంలో ఆలోచన చేయడం కంటే ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం చేయాలి, ప్రజల అవసరాలు ఏమున్నాయని చెప్పి గుర్తుపట్టి పనిచేస్తే బాగుంటుంది. దొడ్డిదారిన అధికారం రావడం ఈజీగా అయిపోయింది. వచ్చినాక ఆచరణలో పెట్టాలంటే అమలు కాని హామీలు ఇచ్చి ఆచరణలో పెట్టడం చేతగానితనం ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి. అందుకని మేము ఎప్పటిదాకా గట్టిగా ప్రశ్నిస్తున్నాం కాబట్టి మాతో ఇవాళ నోటీసులు ఇవ్వడం, అరెస్టులు చేస్తానని లీక్ పత్రికలు కానీ ఈ యూట్యూబ్ ఛానల్ లీకులు ఇవ్వడం కానీ ఈ రకమైన ప్రచారం చేస్తే ఈ యూట్యూబ్ ఛానల్ లీకులు కావచ్చు, నీ అరెస్టులు కావచ్చు, ఎవరు కూడా భయపడరు. బీఆర్ఎస్ పార్టీ 14 సంవత్సరాల ఉద్యమాలు చేసింది. 10 సంవత్సరాల తెలంగాణలో భారతదేశం ఎక్కడ అద్భుతమైన సంక్షేమ పథకాలు అందించింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో. ఇలా IT రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, అన్ని రంగాలలో మౌలిక వసతులు కల్పించి ఇలా తెలంగాణ ఒక అగ్రగామం తీసుకొస్తే నువ్వు మాయమాటలు చెప్పి అధికారంకి వచ్చిన నాయకుడివి ఇలా అమలు చేయకుండా ప్రజల్లో పోతే ఎక్కడ అభాష పాలైపోతున్నాం, మాకు కేసీఆర్ మళ్ళీ కావాలని ప్రజలు ఏదో కోరుకుంటారు. ఆ సందర్భంగానే ఇలా మా మీద ఎదురుదాడి చేసే కార్యక్రమం, అరెస్టులు చేస్తామని చెప్పడం, నోటీసులు ఇవ్వడం, ఈ రకమైన పని పెట్టుకుని రేవంత్ రెడ్డి పరిపాలన సాగిస్తూ ఎన్ని రోజులు సాగదు ఇది. ఖచ్చితంగా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తే కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి సందర్భంలో చేసే తప్పిదాలని నిలదీస్తుంటుంది. నీ బట్టలు బిగి రోడ్డు మీద నిలబెడుతుంది బీఆర్ఎస్ పార్టీ.
ఇక్కడేమో ఫార్మా నీటితోటి, ఫార్మా వ్యర్థాలతోని మూసి కలుషితమైంది, దానివల్ల నల్గొండ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇక్కడ 1.5 లక్షల కోట్లు పెట్టి మూసిని శుభ్రం చేస్తా అంటుండు. అక్కడేమో ఫార్మా కంపెనీలు తీసుకుపోయి ఆ పచ్చటి పొలాల్లో మళ్ళీ ఈ యొక్క ఫార్మా వ్యర్థాలను పోస్తా అని చెప్పేసి అంటూ ఉండు. ఏమంటారు?
ఇప్పుడు ఆయన ఫార్మా కంపెనీ శుద్ధీకరణ, ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతం ఏదైతుందో సుందరీకరణ చేస్తానని 1,50,000 కోట్లు పెట్టుకుంటున్నాం, దాంట్లో దోపకమే.
ఈ ఫార్మా కంపెనీతోటే కలుష పొల్యూట్ అయిపోతుందని చెప్పి చేస్తున్నావు. అదే ఫార్మా కంపెనీ తీసుకుపోయి నీ కొడంగల్ ఎవరి కోసం పెడుతున్నావు? నీ కుటుంబ సభ్యుల కోసం పెట్టి అక్కడ ఉన్న పేద రైతాంగం భూములను లాక్కొని బలవంతంగా లాక్కొని వాళ్ళ వ్యవసాయ జీవన పరిణామాలు దెబ్బతీసే విధంగా బెదిరించే కార్యక్రమం చేస్తే వాళ్ళు కడుపులో మంటతోటి వచ్చి ఆవేదనతో అధికారంలో ఎదిరిస్తే వాళ్ళ మీద అక్రమ అరెస్ట్, రైతుల మీద అరెస్ట్ చేసే కార్యక్రమం ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది.
మొత్తం బీఆర్ఎస్ పార్టీ చేపిస్తుంది, వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ ఆపద ఎక్కడుందంటే అక్కడ నిలబడుతుంది. ఎవరు కష్టకాలం ఉంటారో వాళ్ళకి అండగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్ది రైతాంగాన్ని రాజుగా చూసిన కేసీఆర్ ప్రభుత్వం ఇలా రైతులని ఈ రకమైన కేసుల పాలు చేసి ఇబ్బందులు పెట్టి వాళ్ళ బలవంతంగా భూములు లాక్కుంటే కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ చూస్తారు, వాళ్ళకు అండగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. అంత మాత్రాన అండగా ఉంటుందని చెప్పి కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తుంటే గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు నీ నోటికి అద్దుపద్దు లేకుండా మాట్లాడిన మాటలు ఆ రకంగా మేము మాట్లాడుతున్నాం. కానీ మరి ఆ రోజు ఎన్నిసార్లు అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ పార్టీ చేయలే కదా. ఇలా ప్రతిపక్ష పాత్రగా ప్రజల పక్షం నిలబడుతుంది మా పార్టీ. అంత మాత్రం దానికి అరెస్ట్ చేస్తామని చెప్పి లీకులు ఇచ్చి బెదిరిస్తే భయపడేటోడు ఎవరు లేడు.
అంటే ప్రభుత్వం మెయిన్ ఉద్దేశం ఉంది, కేటీఆర్ అరెస్ట్ చేయడం వల్ల ఒక కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసే అవకాశం కనిపిస్తుంది, ఏమంటారు?
ఆయన ఆలోచన దుర్మార్గమైన ఆలోచన అదే ఉంది. ప్రతి నాయకుడు అరెస్ట్ చేస్తామని లీకులు చేయటం, ఫోన్ ట్యాపింగ్లు పలానా పలానా లీకులు చేయటం, కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పి ఇప్పటికి 3 నెలల ఉరుతలు ఊగుతున్నాయి. ఆయన అరెస్ట్ చేస్తే కేటీఆర్ ఆత్మస్థైర్యం దెబ్బతింటానికి ప్రయత్నం చేస్తుండు. కేటీఆర్ గారు ఆత్మస్థైర్యం అరెస్ట్ చేస్తే కేడర్ ఇంకా బలంగా తయారవుతారు. ఎక్కడ పడితే అక్కడ నిలదీస్తారు నీ పార్టీని కానీ ప్రభుత్వాన్ని కానీ నీ ముఖ్యమంత్రిని కూడా చూడరు. ఆ రకంగా పనిచేస్తుంది. ఇలా కేటీఆర్ గారు ఏం తప్పు చేసినని, ఏం తక్కువ చేసిన తెలంగాణ రాష్ట్రానికి IT రంగాన్ని కానీ హైదరాబాద్ కానీ మున్సిపాలిటీలో కానీ అద్భుతంగా సృష్టించారు. ఆ సృష్టికర్తను ఈరోజు నువ్వు అరెస్ట్ చేస్తుంటే నీకు సిగ్గుందా ఏమన్నా? ఇవాళ 11 నెలలు వచ్చింది, ఏం పని చేసినా కేసీఆర్ గారు దాంట్లో, కేటీఆర్ గారు దాంట్లో 10 పైసలు హైదరాబాద్కి ఏం చేసినా చెప్పు. ఆ చెప్పుకునేది లేకనే సిగ్గుమాలి ఈరోజు అరెస్ట్ పర్వం పెట్టుకుని ముందుకు సాగుతుంది ఈ ప్రభుత్వం.